హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నా ఈరోజు వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుంది, పర్ మంత్ అనేది మనకి ఎంత వస్తుంది, పర్ డే అనేది మనకి ఎంత వస్తుంది అనేది మీకు లైవ్లో అనేది డ్యూటీ చేసి చూపిస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసాము. మనం వచ్చేసి హైదరాబాద్ ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాం. మనము సొంతం క్యాబ్ కొనుక్కొని మనం అనేది ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నాము. ఈ వీడియోలో వచ్చేసి మీకు డీటెయిల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి, ఈ ఫీల్డ్లోకి ఎవరు కొత్త వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకి వచ్చేసి డీటెయిల్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి వాళ్ళకి అనేది తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది, ఓలా ర్యాపిడో అనేది డ్యూటీ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ మనకు వచ్చేసి త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఎయిట్కి అయితే డ్యూటీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. టెన్ అవుతుంది. టెన్కు వన్ టూ అవర్స్కి సిక్స్ హండ్రెడ్ అయితే అయ్యింది, చాలా తక్కువ. చూపిస్తా చూడండి ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఏ రైడ్ ఎక్కడికి ఎంత పడింది అమౌంట్ అనేది చూపిస్తాను. ఫుల్ డీటెయిల్గా ఈవినింగ్లో ఈవినింగ్ వరకు మనకి ఎంత అవుతుంది అనేది మీకు చూపిస్తాను. నైన్ అవర్స్ అనేది డ్యూటీ చేసినట్లయితే మనకి ఎంత అవుతుందా, ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసినట్లయితే మనకి ఎంత అవుతుందా అనే మీకు ఎండ్ ఆఫ్ the day కల్లా తెలుస్తుంది. అంటే నేను వీడియో మీకు స్కిప్ చేయకుండా నేను చూడండి, మీకు అర్థం మీకు అర్థమయ్యేటట్టు అనేది నేను చెప్తాను. ఓకే, మరి అయితే ఎయిట్కి డ్యూటీ స్టార్ట్ చేసాం కదా, ఇప్పటి వరకు వచ్చేసి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనము. ఫిఫ్టీన్ పాయింట్ నైన్ ఇచ్చింది per litre mileage. A C use చేశాను ఈరోజు, అందుకే తక్కువ ఇచ్చింది. ఇదిగోండి ఫస్ట్ పికప్ వచ్చేసి మనకి కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి వెస్ట్ మారేడుపల్లి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ థర్టీ వన్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ ఫార్టీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. Fourteen point three kilometres travel చేసాము, థర్టీ సెవెన్ మినిట్స్ టైం పట్టింది రైడ్లో. నెక్స్ట్ రైడ్ వచ్చేసి బలరాం రాయ్ సొసైటీ మల్కాజ్గిరి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి రామ్ గోపాల్పేట నియర్ కిమ్స్ హాస్పిటల్ కార్డ్ అయితే డ్రాప్ చేసాం మనము. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ట్వంటీ ఫోర్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి లెవెన్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ ట్వంటీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. Five point seven kilometres travel చేసాము, ట్వంటీ త్రీ మినిట్స్ టైం పట్టింది రైడ్కి. నెక్స్ట్ రైడ్ వచ్చేసి రామ్ గోపాల్పేట్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి కావాజీగూడ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి సెవెన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి వన్ ఫార్టీ త్రీ రూపీస్ ఇచ్చిండు. Two point two kilometres travel చేసాము, నైన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి.
టోటల్ వచ్చేసి ఆరు వందల పదమూడు రూపాయలు అయితే అయ్యింది మూడు రైళ్ళకు కలిపి. ఓలాలో ఇది. ర్యాపిడోలో అయితే మనకి ఏం పడలేదు. ఇప్పుడు ఆన్ చేద్దాం. ర్యాపిడో వచ్చేసి ఒక రైడ్ పడినది కానీ క్యాన్సిల్ చేసిన, యాక్సెప్ట్ చేసి క్యాన్సిల్ చేసిన. ర్యాపిడోలో మంచి అమౌంట్ ఇచ్చిందని, సారీ ఓలాలో ఎక్కువ అమౌంట్ ఇచ్చిందని. ఓలాలో అయితే మనకి పేమెంట్ అయితే కొంచెం మంచిగా వస్తాయి ర్యాపిడో కన్నా. ర్యాపిడో వచ్చేసి కమిషన్ ఎక్కువ, పేమెంట్ తక్కువ ఇస్తాడు. ఒకవేళ టూ త్రీ కిలోమీటర్స్ పోయినా కానీ వన్ ట్వంటీ రూపీస్ కన్నా ఎక్కువ ఇయ్యడు. ఫైవ్ కిలోమీటర్స్ దాటితే కానీ one one forty one fifty ఇస్తాడు. ఫైవ్ కిలోమీటర్స్ కన్నా బిలో వెళ్తే వన్ ట్వంటీ వన్ థర్టీ అట్లా ఇస్తాడు. అదే మనకి ఓలాలో చూసుకున్నట్లయితే మనం ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళినా కానీ టూ హండ్రెడ్ వరకు అనేది ఇస్తాడు మనకి ఓలా వాడు. అది మరి అయితే ఇప్పుడైతే మనము ర్యాపిడో ఓలా రెండు అని స్టార్ట్ చేసాము. పడ్డది ఎల్బీ స్టేడియం చూడండి, five kilometres four point six kilometres one twenty rupees అంట. యాక్సెప్ట్ చేయను, వేస్ట్ అసలు. మనం పోయి అంత తక్కువ ఇస్తే ఏం చేసుకోవడానికి నూట ఇరవై రూపాయలు వేస్ట్ అసలు. ర్యాపిడో అయితే నేను ఎక్కువ చేయను, ఓన్లీ ఓలాలోనే ఎక్కువ చేస్తాను. ర్యాపిడోలో ఎప్పుడు కొంచెం twenty rupees minimum kilometre, bill వచ్చేసి three hundred two hundred two hundred above minimum twenty rupees kilometre ఉంటే ర్యాపిడోలో యాక్సెప్ట్ చేస్తాను. చూడండి, నేను లాస్ట్ రీఛార్జ్ చేసింది ఆరో తేదీ రీఛార్జ్ చేశాను. అది కాదు రీఛార్జ్ డేట్, అది expiry date. Recharge date until six twenty, ఆరో తేదీ కాదు ఇరవై తేదీ రీఛార్జ్ చేశాను. అంటే ఇప్పటికి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఫోరు జూలై, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్లో నేను ర్యాపిడోలో వచ్చేసి ఫైవ్ థౌజండ్ మాత్రమే చేశాను. ఇదిగోండి ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. ఎందుకంటే ర్యాపిడోలో అమౌంట్ సరిగ్గా ఇయ్యడు, వేస్ట్ అది ర్యాపిడో. అందుకు ఓలాలోనే మనం ఎక్కువ చేస్తాం బుకింగ్స్. ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మనం అనేది రైడ్ కోసం అనేది. రైడ్ ఎప్పుడు పడితే అప్పుడు అనేది తీసుకొని మళ్ళీ మీకు అనేది అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే bookings Monday, Tuesday, Wednesday three days వచ్చేసి బాగా ఫుల్గా ఉంటున్నాయి బుకింగ్స్ నాన్ స్టాప్గా. మిగతా రోజుల్లో వచ్చేసి అసలు బుకింగ్సే పడట్లేదు. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఈ నాలుగు రోజులు బుకింగ్ ఉండట్లే. వారంలో మూడు రోజులే బిజినెస్ అనేది నడుస్తుంది. నైన్ అవర్స్కి త్రీ థౌజండ్ అనేది బిజినెస్ వారంలో మూడు రోజులే నడుస్తుంది. తర్వాతనే అసలు నడవట్లేదు, అసలు బిజినెస్ లేదు. నిన్న నిన్నైతే అసలు బిజినెస్ అసలు లేదు. నిన్న డ్యూటీ ఎక్కాను కానీ మొన్న ఏం మీకేం అప్డేట్ చేయలేదు, బిజినెస్ అయితే అసలు లేదని. ఓకే అయితే చూద్దాం మరి, మనమైతే వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అనేది. నెక్స్ట్ రైడ్ ఏమన్నా అయిపోతే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను.
హాయ్ హలో నమస్తే. మనకైతే మార్నింగ్ అయితే బిజినెస్ అయితే ఏం లేదు, చెప్పాను కదా త్రీ డేస్ మార్నింగ్ ఉంటుంది, త్రీ డేస్ వచ్చేసి ఈవినింగ్ టైంలో కొంచెం ఉంటుంది అని. బిజినెస్ అనే వీక్ వారంలో చూసుకున్నట్లయితే మూడు రోజుల బిజినెస్ అనేది ఉంటుంది మనకి. ప్రజెంట్ అయితే సెవెన్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి ఆరు యాభై అవుతుంది. అంటే మధ్యాహ్నం అనేది లాగౌట్ చేసేసిన నేను. ఇందాక ఇందాకది మీకు చూపించిందే లాస్ట్ రైడు, టూ కిలోమీటర్స్ ఏమో వెళ్ళాం కదా, అదే ఇంకా లాస్ట్ రైడు కిమ్స్ హాస్పిటల్ నుంచి. దాని తర్వాత వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఖాళీగా ఆన్ చేసుకుని వచ్చినా కానీ ఏం పడలేదు, ఓలాలో పడలేదు, ర్యాపిడోలో పడలేదు. ఇప్పుడైతే ఇంకో రైడ్ అయితే పడింది కావాజీగూడ మల్కాజిగిరి నుంచి. ఓకే, అయితే రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అని మీకు అప్డేట్ చేస్తాను మొత్తం ఒకేసారి. మార్నింగ్ మీకు త్రీ రైడ్స్ ఏమో చూపించాను, అవి కాకుండా మళ్ళీ మిగతావి అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఓకే, త్రీయా ఎంత? Okay, one point nine kilometres ఉంది పికప్. డ్రాప్ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంది. అది అయిపోయాక మళ్ళీ అన్నీ మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. మనకైతే ఇప్పుడుకి టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు అనే డ్యూటీ కంప్లీట్ చేసిన బోయిన్పల్లి తర్వాత అసలు గ్యాప్ లేకుండా నాలుగు ఆర్డర్లు ఉన్నాయి. నాలుగేనా? ఒకటి రెండు మూడు నాలుగు ఆర్డర్లు అయితే పడ్డాయి గ్యాప్ లేకుండా కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు అయితే తక్కువే తిరిగినాం కానీ డీజిల్ అయితే ఎక్కువ తాగింది. నిన్న పదహారు ఇచ్చిన మైలేజ్ ఈరోజు ఫోర్ పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఇచ్చింది, అంటే fourteen point eight per litre, దాదాపు వన్ లీటర్ తగ్గింది. వర్షం పడినది, ఏసీ ఆన్లో పెట్టిన ఆన్లో పెట్టినా కానీ కొంచెం ట్రాఫిక్ అయితే బాగున్నది, అందుకైతే మనకైతే తగ్గింది మైలేజ్ ఈరోజు. ఇది మరి అయితే ఇప్పటికైతే డ్యూటీ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ తిరిగాము. మొత్తం వచ్చేసి రైడ్స్ అన్నీ చూపిస్తే చూడండి. మార్నింగ్ అన్నీ చేసింది, మార్నింగ్ ఫోర్ రైడ్స్ కదా, ఫోరేనా? ఫోర్ రైడ్స్. దాని తర్వాత వచ్చేసి అన్నీ సిక్స్ రైడ్స్, ఎయిట్ రైడ్స్ అయితే ఈవినింగ్ చేసాము. చూపిస్తా చూడండి ఎయిట్ రైడ్స్ అనేది. ఎందుకంటే ఇప్పటికైతే మనం వన్ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. Fourteen point seven per litre అనేది ఇచ్చింది. ఈవినింగ్ వచ్చేసి మనకు వర్షం పడినది కాబట్టి కొంచెం బెనిఫిట్ అయింది టార్గెట్ కంప్లీట్ అవ్వడానికి. ర్యాపిడోలో పడినది ఈవినింగ్ ఫస్ట్ రైడు.
ఇదిగోండి ఫోర్కి login చేశాను ఎగ్జాక్ట్గా. ఫోర్ ఎయిట్కి వచ్చేసి ర్యాపిడోలో పడినది. ఈరోజు పోదామా వద్దా పోదామా వద్దా అనుకుంటూ డ్యూటీ ఎక్కిన సాయంత్రము ఎక్కినాక నా సక్సెస్ అయినామైతే ఈరోజు one point eight kilometres pickup, Cine Planet పక్క గల్లీలో పికప్. డ్రాప్ వచ్చేసి ఇది స్టాప్ యాడ్ చేసిండ్రు. డ్రాప్ వచ్చేసి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ అయితే డ్రాప్ డ్రాప్ చేసాము. ఫోర్టీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, థర్టీన్ పాయింట్ ఎయిట్. దీనికి వచ్చేసి టూ నైంటీ త్రీ రూపీస్ వచ్చింది. Twenty one rupees per kilometre పడినది. వాళ్ళు ఒక స్టాప్ యాడ్ చేశారు కాబట్టి ట్వంటీ రూపీస్ స్టాప్ యాడ్ చేసినందుకు ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ వచ్చింది. మొత్తం కలిపి two ninety two ninety three rupees అయితే వచ్చింది మనకి. దాని తర్వాత వచ్చేసి మనకి ర్యాపిడో మొత్తం ఓలాలోనే ఫైవ్ ఫైవ్ ట్వంటీకి శివాజీనగర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బేగంపేట. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ వన్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి ఎయిట్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ ఇచ్చిండు. Two point one kilometres travel చేసాము, థర్టీన్ మినిట్స్ టైం పట్టింది. టూ కిలోమీటర్స్కి వన్ సెవెంటీ, అదే ఓలాలో అయితే వన్ ట్వంటీ ఇస్తాడు, సారీ ర్యాపిడోలో అయితే వన్ ట్వంటీ ఇస్తాడు, ఓలాలో కాబట్టి వన్ సెవెంటీ ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి రామ్ గోపాల్పేట కిమ్స్ హాస్పిటల్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి సోమాజిగూడ. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ నైంటీ టూ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి టెన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ not eight rupees ఇచ్చిండు. Six point five kilometres travel చేసాము, నైన్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడులో. దాని తర్వాత వచ్చేసి సోమాజిగూడ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి ఓల్డ్ బోయిన్పల్లి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి త్రీ థర్టీ త్రీ రూపీస్ ఇచ్చిండు. Ten point seven kilometres travel చేసాము, one hour time forty minute forty two minutes time పట్టింది. త్రీ థర్టీ త్రీ రూపీస్ అయితే మనకు వచ్చింది, మూడు వందల పదమూడు రూ మూడు వందల ముప్పై మూడు రూపాయలు. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఓల్డ్ బోయిన్పల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి కాలాసిగూడ డ్రాపు. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఫోర్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి టెన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి వన్ నైంటీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. Five point two kilometres travel చేసాము, ట్వంటీ ఎయిట్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి బేగంపేట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జేవీ హిల్స్ కొండాపూరి డ్రాపు.
రాజరా రాజరాజేశ్వరి నగర్ అని చూపిస్తుంది కానీ కొండాపూరు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫైవ్ థర్టీ టూ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. Eighteen point two eighteen point nine kilometers travel చేసాము. One hour twenty minutes time పట్టింది. దీనికి టైం బాగా పట్టింది. అమౌంట్ కూడా కొంచెం మేలే. ఎయిటీన్ కిలోమీటర్స్కి నైన్టీన్ కిలోమీటర్స్కి ఎంత త్రీ ఎయిటీ రావాల్సింది, ఫైవ్ ఫిఫ్టీ ఇచ్చిండు. ట్వంటీ రూపీస్ కిలోమీటర్ వేసుకున్న త్రీ ఎయిటీ వరకు రావాల్సింది, ఎక్కువ ఇచ్చిండు ట్వంటీ రూపీస్ కన్నా ఎబోనే. నెక్స్ట్ రైడ్ వచ్చేసి కొండాపూర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి మయూరి నగర్ మాదాపూర్ మియాపూర్ డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీన్ రూపీసు, జిఎస్టీ వచ్చేసి లెవెన్ రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ థర్టీ త్రీ రూపీస్ ఇచ్చిండు. Seven point eight kilometers travel చేసాము. థర్టీ నైన్ మినిట్స్ టైం పట్టింది. ట్రాఫిక్ అయితే బాగా ఎక్కువ ఉంది, అందుకే బాగా టైం తీసుకుంది. దాని తర్వాత వచ్చేసి మయూరి నగర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి మాదాపూర్ మెట్రో మెట్రో స్టేషన్ కాడ డ్రాప్ చేశాను ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ నైంటీ సెవెన్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి నైన్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. Three point one kilometers travel చేసాము. వన్ ఎయిట్ మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత వచ్చేసి ర్యాపిడోలో ఒక రైడ్ చేసాము, లాస్ట్ రైడు. ఉన్న అక్కడ మియాపూర్లో డ్రాప్ చేసి ఉన్న వచ్చేద్దామని అనుకున్నా. కూకట్పల్లి నుంచి ప్రేమ్ నగర్ డ్రాప్ పడింది, బొల్లారం ప్రేమ్ నగరు. ఎక్స్పెక్ట్ చేయని డ్రాప్ ఇది, ఎక్స్పెక్ట్ చేయలే పడుతుందని బొల్లారానికి, కానీ పడింది. ఖాళీ రావాలేమో, ఎయిటీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఖాళీగా వెళ్ళాలి ఇప్పుడు అని అనుకుంటూ ఉన్నా, పడ్డది. త్రీ సెవెంటీ టూ రూపీస్ ఇచ్చిండు. Seventeen point two kilometers travel చేసాము. థర్టీ ఎయిట్ మినిట్స్ టైం పట్టింది. Twenty one rupees per kilometer అనే పడింది. టోటల్ వచ్చేసి ఆరు వందల అరవై ఐదు రూపాయలు ఓలాలో అయింది. ర్యాపిడోలో వచ్చేసి రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు అయింది. మొత్తం వచ్చేసి ఒకసారి కౌంట్ చేసుకుందాం. డీజిల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ అంటే లెవెన్ హండ్రెడ్ డీజిల్ అనేది తాగింది. లెవెన్ హండ్రెడ్ తాగలే, థౌజండ్ రూపీస్ అంతే, వెయ్యి రూపాయలు డీజిల్ తాగింది. ఫస్ట్ అయితే కౌంట్ చేసుకుందాం ఎంత అయింది అనేది. Two four nine four plus six sixty five, three thousand one hundred sixty rupees, three thousand two hundred వేసుకుందాం మనము. ఎక్స్ట్రా ఇచ్చిండ్రు కస్టమర్లు, ఎంత ఇచ్చిండ్రో లెక్కేయలేదు. మైనస్ థౌజండ్ రూపీస్ డీజిల్ తీసేసినట్లయితే మనకు వచ్చేసి రెండు వేల రెండు వందలు అనే మిగిలినాయి ఈరోజు కూడా. నిన్న మొన్నటి మొన్న కూడా రెండు వేల రెండు వందలు మిగిలినాయి, ఈరోజు రెండు వేల రెండు వందలు మిగిలినాయి. టోటల్ ఈరోజు రైడ్స్ వచ్చేసి ట్వెల్వ్ రైడ్స్, ఓలాలో టెన్ రైడ్స్. ఇదిగోండి ర్యాపిడోలో two rides, ten ride twelve rides చేసాము, రెండు వేల రెండు వందలు అనేది మిగిలింది. ఇంకోటి వచ్చేసి మనకి రెఫరల్ బోనస్ మళ్ళీ ఈ మంత్లో కూడా పెట్టిండు. ఎవరన్నా కొత్తగా జాయిన్ అయ్యేటోళ్ళు ఉంటే క్యాబ్కి వచ్చేసి ఇదిగోండి thousand rupees referral bonus, joining bonus కూడా థౌజండ్ రూపీస్ రావచ్చు. అదైతే నేను నమ్మకంగా అయితే చెప్పలేను. బైక్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఆటోకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఎవరన్నా కొత్తగా జాయిన్ అయ్యేటోళ్ళు ఉంటే ఒకసారి నన్ను కాంటాక్ట్ అయ్యాక మీరు జాయిన్ అయినట్లయితే మీకు నేను రెఫర్ చేస్తాను. వచ్చిన దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం. ఆల్రెడీ ఒకరిని రెఫర్ చేశాను, మురళి అనే అతన్ని. ఇంకోటి ఇంకో నెంబర్ కూడా యాడ్ చేశాను, నేమ్ ఏం పెట్టలేదు, ఇంకా వాళ్ళు డాక్యుమెంట్స్ ఏం అప్లోడ్ చేయలేదు. మురళి అత అనే అతనిది డా అకౌంట్ కూడా అయిపోయింది, కానీ ఇంకా నాకు అప్డేట్ రాలేదు. జాయినింగ్ బోనస్ కూడా ఉండొచ్చు, థౌజండ్ రూపీస్ ఉంటుంది joining bonus. Referral bonus thousand rupees ఉంది, వచ్చిన దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం. మీరు సగం నేను సగం, సగం అయితే నేనైతే ఖచ్చితంగా నేను ఇస్తాను. నాకు ఇదే నెంబర్కి అనేది నేను నెంబర్ అనేది పెడతాను మీకు. కాన్ నాకు WhatsApp లో నేను మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత నేను మీకు ఒకటి కోడ్ పంపిస్తాను, referral code. మీరు login iyatapudu referral code అని అడుగుతుంది. ఆ referral code అనేది తప్పనిసరిగా మీరు ఎంట్రీ చేస్తేనే మీకు యాడ్ అవుతుంది, లేదంటే యాడ్ కాదు. అది మరి అయితే రెఫరల్ బోనస్ వస్తుంది. మీరు రెఫరల్ బో యాడ్ చేసేటప్పుడు నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను ఇక్కడ రెఫర్ కాంటాక్ట్ మీద క్లిక్ చేసి మీ నెంబర్ అనేది రెఫర్ చేస్తాను. మీరు నాకు రెఫరల్ బోనస్ రాలేదు అంటే మీరు referral code entry చేయకుండా ఉంటారు అంతే. మీకు టైం టు టైం అప్డేట్ ఇస్తాను ఎంత వచ్చినాయి అనేది. ఫస్ట్ జాయిన్ అయితేనే ఫైవ్ హండ్రెడ్ ఇస్తాడు, తర్వాత టెన్ సెవెన్ డేస్లో టెన్ రైడ్స్ అనేవి కంప్లీట్ చేస్తే ఇంకో ఫైవ్ హండ్రెడ్ అనేది ఇస్తాడు. వన్ వీక్లో టెన్ థౌజండ్ ఇచ్చే థౌజండ్ రూపీస్ ఇస్తాడు. వచ్చిన వెంటనే మీకు స్పాట్లో అనేది అమౌంట్ అనేది మీకు కొట్టేస్తాను. అది మరి అయితే ఉన్నాం ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వస్తే మీకు ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను, నేను ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటా. మీకు డీల్ ఓకే ఫైవ్ హండ్రెడ్ వస్తాయి అనుకుంటే అది కూడా మళ్ళీ మీకు జాయినింగ్ బోనస్ కూడా వచ్చే రావచ్చు, నైంటీ పర్సెంట్ థౌజండ్ రూపీస్ వరకు రావచ్చు జాయినింగ్ బోనస్. ఓకే మరి అయితే ఉన్న ఇదైతే ఉన్న ఈరోజు డ్యూటీ. డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్కి login అయినా, టెన్కి లాగౌట్ అయినా, ఈవినింగ్ ఫోర్కి login అయినా, ఇప్పుడు లెవెన్ థర్టీ అయ్యింది. Four five six seven eight nine ten eleven, morning two hours, nine and half hours అయితే డ్యూటీ చేసాము. తొమ్మిదిన్నర గంటలు డ్యూటీ చేస్తే మూడు వేలు అనేది టార్గెట్ అనేది కంప్లీట్ అయినాయి, మూడు వేల రెండు వందలు. దాంట్లో వెయ్యి రూపాయలు డీజిల్ పోతే మనకు వచ్చేసి రెండు వేల రెండు వందలు అనేది మిగిలింది. ఇది ఇంకా ఈరోజు బిజినెస్ అయితే ఉన్న. రేపు చూద్దాం రేపు సంగతి. నా వీడియో కానీ నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే బాయ్, ఇంకా గుడ్ నైట్ అందరికీ.